హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మనం స్ట్రీట్ స్టైల్లో పావు బాజీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పావు బాజీ చాలా tasty గా ఉంటుంది. మనం బయట రెగ్యులర్గా బండి దగ్గర తింటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్ తోటి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పావు బాజీ ఒకసారి పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టండి. పిల్లలు బయట food అడగరండి, అంత బాగుంటుంది. మరి ఎంతో tasty గా ఉండే పావు బాజీని ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందామండి. ఈ కుక్కర్లోకి ఫస్ట్ అయితే బటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకున్నాను. అలాగే మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. బటర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది పావు బాజీ. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలని మిక్సీ చేసి వేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకొని వేసుకోండి. ఈ మెత్తని పేస్ట్ వేసిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుతూ వేయించుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ నేను ఇక్కడ ఉప్పు వేసానండి. అలాగే పావు బాజీ మసాలా మనకి బయట దొరుకుతుంది, నేను అదే తీసుకున్నాను. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు పావు బాజీ మసాలా కూడా వేసుకున్నాను. ఇంతేనండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మసాలా అంతా వేసుకున్న తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న రెండు బంగాళదుంపలు, ఒక చిన్న క్యాప్సికమ్, అలాగే ఒక కప్పు నిండా క్యాలీఫ్లవర్ ముక్కలు, అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే చిన్న బీట్రూట్ని తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత బఠానీలు కూడా ఒక కప్పు వరకు వేసుకున్నాను. కూరగాయలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. కూరగాయలు చూసారు కదా, కొంచెం లైట్గా మగ్గాయి. కూరగాయలు ఇలా మగ్గిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీనిలోకి నీళ్ళని వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మూడు కప్పుల వరకు నీళ్ళని వేసుకున్నాను. ఈ ముక్కలన్నీ కూడా బాగా మునిగేంత వరకు నీళ్ళని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే చూసి ఉప్పుని కూడా వేసుకోవాలి. ఉప్పు వేసానండి, నాకు సరిపోలేదు. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టేసి ఒక ఐదు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రానివ్వాలి. ఒక ఐదు విజిల్స్ వస్తే సరిపోతుందండి. నాకు ఇక్కడ ఒక ఐదు విజిల్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూసారు కదా, ముక్కలైతే చక్కగా ఉడికిపోయాయండి. ముక్కలు ఇలా మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత వీటిని ఏదన్నా మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకోవాలి. మనకి ఇలా స్మూత్గా అయిపోవాలి, అంటే పేస్ట్ లాగా అవ్వాలి.
ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీనిలోకి మీకు గనక ఉప్పు సరిపోకపోతే ఉప్పును వేసుకోండి, లేదు మసాలా సరిపోలేదనుకుంటే మసాలాను కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఉడికించుకోవాలి. మరొక పక్క స్టవ్ మీద మరొక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు నేను ఇక్కడ పావు బాజీ మసాలా అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇది ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఈ బటర్లో కొత్తిమీర బాగా వేగిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఉడికించుకున్న పావు బాజీ కర్రీ ఉంది కదా, దానిలోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. మీకు కొంచెం పల్చగా కావాలంటే మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసిందండి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం, ఒక కాయ నిమ్మరసాన్ని తీసుకొని దాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోండి. ఇప్పుడు మనం పావుని కాల్చి తీసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పావు బాజీ మసాలా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా వేడవనివ్వాలి. ఇలా బాగా వేడైన తర్వాత దీనిలోకి పావుని పెట్టేసుకుందాం. పావుని రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి. ఈ బటర్ తోటి మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. పావు కొంచెం వేడవ్వాలండి. రెండు వైపులా టర్న్ చేస్తూ బటర్ బాగా పట్టేలాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్యలోకి మళ్ళీ ఫోల్డ్ చేసేసుకుని ఇలా మొత్తం బటర్ అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. పావు అయితే మనకి మంచిగా ఫ్రై అయిపోయిందండి. వేడివేడిగా బటర్లో ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది పావు. ఇప్పుడు ఈ పావుని బయట పెట్టేసుకుందాం. ప్లేట్లోకి పెట్టేసుకొని మంచిగా కర్రీ వేసుకొని దానిలో కొంచెం బటర్ వేసుకుని ఉల్లిపాయలతో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పావుని ఒకసారి టేస్ట్ చేస్తున్నానండి. ఎంత సాఫ్ట్గా ఉందో పావు అయితే. మనం బటర్లో ఫ్రై చేసాం కదా, అలాగే కర్రీలో నంచుకొని తింటే చాలా tasty గా ఉంది. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లోనే ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.